నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా ప్రజావాణికి 35 ఫిర్యాదులు. ప్రజావాణి కార్యక్రమానికి ప్రాధాన్యతనిస్తూ ఫిర్యాదులను సత్వరమే పరిష్కరించాలని కలెక్టర్ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అధికారులకు సూచించారు. కలెక్టరేట్ కార్యాలయాల సముదాయ సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి 35 ఫిర్యాదులు అందాయని, జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ఫిర్యాదుదారులు తమ సమస్యలను కలెక్టర్తో పాటు అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, నారాయణఖేడ్ సబ్ కలెక్టర్ ఉమా హారతి, డిఆర్డీఓ డి పద్మజరాణి లకు విన్నవిస్తూ అర్జీలు సమర్పించారు. కాగా ఫిర్యాదులను పెండింగ్లో పెట్టకుండా ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ సమస్యలను సత్వరమే పరిష్కరించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
మీరు అడగండి అక్కడ పోయి అని ఇక్కడ కొట్టించండి అర్జీ. ఆయన ఏం చేయలేడు అక్కడ.
103 నంబరా ఎక్కాల్సింది? 103 నంబర్ ఎక్కాలా?
20 గుంటలు అది 18 గుంటలు సార్.
మళ్ళీ ఇరిగేషన్.
ఏమో.
జోగిపేటలో. జోగిపేట.